హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిషమ్మని ఇవాళ బీచ్కి తోడుకొని వచ్చానండి. కానీ ఎండలు ఎండలు కాదండి, కువైట్లో బయటకే రాలేకున్నాము. 6:30కి బయటకు వచ్చేలాలకే, బీచ్ కాడికి వచ్చేలాలకే పొద్దుగుపోయిందండి. ఇలా వీడియో తీసానమాట. నిషికి అస్సలకి హద్దులే లేవండి ఆనందానికి. కానీ నిషమ్మకి ఈత రాదు, వంశీకి కూడా ఈత రాదండి. వీళ్ళిద్దరికి, నా పిల్లలకి భయం నీళ్ళంటే, అంటే మాకు అలవాట్లేదు. కానీ నిషమ్మ మటుకు సముద్రం కాడికి ఇది రెండోసారి అండి. వైజాగ్ బీచ్ కి ఒకసారి దొడుకోబోయాను, ఇది రెండోసారి కువైట్ బీచ్ కి వచ్చింది. అస్సలు రానన్నదండి. 8 అయ్యేదాకా కూడా మొగనగుతానే ఉండింది. చిన్న హ్యాపీగా లేదు నిషమ్మకి. అందుకనేనండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గరికి నిషమ్మని తీసుకుపోయి దాన్ని హ్యాపీగా ఉంచాలని అనుకున్నాను నేను. కానీ నాకు డ్యూటీలు కదా, అందుకని చెప్పి ఇలా పొద్దుగుకుపోయింది. ఆడ కువైట్ పిల్లకాయలు కూడా మునుగుతున్నారు, నిషమ్మని ఎత్తరించుకున్నారు. కానీ నిషమ్మకి ఆ భాష అర్థం కాలేదు, అందుకని ఆ పిల్ల లేసి వెళ్ళిపోతా ఉన్నది. నిషమ్మ సముద్రంలో నుంచి లేసి రానంటున్నది. ఈసారి పెందల కాడే వద్దాము, అప్పుడు మునుగుతూ అక్క వాళ్ళందరినీ కూడా తీసుకొని వస్తాను, అప్పుడు ఎంజాయ్ గా మునుగుతూ రామ్మ అని చెప్పి అక్కడి నుంచి లాక్కొని వచ్చేసాను.